మహావిష్ణువు యొక్క అవతారాలు పది అవతారాలు. పది అవతారాల్లో మూడు అవతారం వారాహ అవతారం. మొదటి అవతారం మత్స్య అవతారం, రెండో అవతారం కూర్మ అవతారం, మూడో అవతారం వారాహ అవతారం, అంటే పంది అవతారం. అసలు వారాహ అవతారం అవతరించిన కారణం ఏంటి ఈరోజు వీడియో తెలుసుకుందాం. సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు సృష్టిని కొనసాగించారని చెప్పి నలుగురు మునుల్ని సృష్టిస్తాడు. ఆ నలుగురు మునులు సన్యాస ధర్మాన్ని స్వీకరిస్తారు. బ్రహ్మదేవుడికి నలుగురు ద్వారపాలకుల నుండి జయం విజయాల మధ్యన ఒక గొడవ జరిగి, గొడవ కారణంగా కోపగించిన మునులు ఒక శాపం విధిస్తారన్నమాట. ఆ శాపం వల్ల ఇద్దరు భయంకరమైన రాక్షసులు జన్మిస్తారు. ఆ రాక్షసులు ఎవరంటే హిరణ్యాక్షకుడు, హిరణ్యకశిపుడు. వీళ్ళిద్దరు అన్నదమ్ముల్లో భయంకరమైన రాక్షసులు అనమాట. వీళ్ళిద్దరూ భూమిపై అధర్మాన్ని పెంచి ముల్లోకాలను అందరిని చేపట్టుకుని దేవతలందరినీ హింసిస్తూ ఉంటారు. ఆ ఇద్దరు రాక్షసులు ఒకడైన హిరణ్యాక్షకుడు తన బలం అహంకారంతో భూదేవిని చాపలా చుట్టేసి తీసుకెళ్లి పాతాళలోకం తీసుకెళ్ళిపోతారు అన్నమాట, సముద్ర గర్భంలోకి తీసుకువెళ్ళిపోతే భూదేవి లేకపోవడం వల్ల సృష్టి అంతా అంధకారంలోకి వెళ్ళిపోద్ది. అప్పుడు భూదేవిని తీసుకెళ్ళిపోయిన తర్వాత భూదేవి మహావిష్ణువుని వేడుకుంటుంది అనమాట, నన్ను కాపాడండి అని. అప్పుడు మహావిష్ణు మహావిష్ణు తుమ్మితే ఆ తుమ్మినప్పుడు ఒక బొటన వేలు రూపంలో ఉన్న వారాహ అవతారం అవతరిస్తారనమాట. వారాహ అవతారం అంటే పంది. ఆ బొటన వేలు రూపంలో ఉన్న పంది పెద్దగా అయిపోద్ది అనమాట. పెద్దగా గర్జిస్తూ పెద్దగా కేకలు వేసుకుంటూ ఒక ఒక పెద్ద క్రాంతితో వెలుగుతూ పెద్దగా అయిపోద్ది అనమాట. అక్కడ నుంచి మొత్తం పాతాళలోకాన్ని సముద్రాన్ని చీల్చుకుంటూ పాతాళలోకం వెళ్ళిపోద్ది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ హిరణ్యాక్షకుడు ఉంటాడు. హిరణ్యాక్షకుడికి ఈ వారాహ అవతారానికి ఇద్దరికి భీకరమైన యుద్ధం జరుగుతుంది. యుద్ధం కొన్ని వేల సంవత్సరాలు జరుగుతుంది అనమాట. జరిగిన తర్వాత హిరణ్యాక్షకుడిని చంపేస్తాడు. చంపేసిన తర్వాత అక్కడ ఉన్న భూదేవిని తన కొమ్మ మీద పెట్టుకుని తీసుకొచ్చి మళ్ళీ యథాస్థితిలో పెడతారనమాట. అప్పుడు ధర్మాన్ని సృష్టిని కాపాడతాడు. అలా కాపాడడానికే ఈ అవతారం అవతరించారనమాట. తర్వాత వీడియో నాలుగో అవతారం కోసం తెలుసుకుందాం. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలాంటి ఫ్యాక్ట్ వీడియోస్ ఉన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా పక్కన బెల్.